హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజైతే సా ఈవినింగ్ అయితే ఏం చేయాలి అని ఆలోచించి ఆలోచించి విస్మై ఫుడ్ వాళ్ళదైతే ఛానల్ స్క్రోల్ చేస్తూ ఉంటే టెంపుల్ స్టైల్ pulihora అని కనిపించింది అనమాట. తిరుమల తిరుపతి ఆగమ శాస్త్రాలు ఆశ్రయించి pulihora అని కనిపించింది అనమాట. వాళ్ళంతా మనం చేయలేము కానీ సో ట్రై చేద్దాం ఎలా ఉంటుందో, అంటే ఆయన చెప్పిన కొలతలోనే చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది చూద్దామని ట్రై చేద్దాం అనుకున్నా. అంటే ఆయన చెప్పినవి ఎగ్జాక్ట్గా అలాగే ఫాలో అవ్వడం కష్టమే, కాకపోతే దాంట్లో కాస్త నేను కూడా కొన్ని యాడ్ చేసి అయితే చేద్దాం, ఎలా వస్తుందో టేస్ట్ అయితే ఈసారి చూద్దాం కొత్తగా ట్రై చేసి అనేసి ఈరోజు ట్రై చేస్తున్నాను. అది ఎలా వస్తుందో మీరు కూడా చూద్దురు రండి నాతో పాటు. అలాగే ఇది హిట్ అయినా ఫ్లాప్ అయినా మా ఆయన మీద అయితే ప్రయోగం చేస్తాను. ఆయన ఎలా ఉన్నా తిని ఆయన చెప్పాలన్నమాట ఎలా ఉంది అనేది. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేసామన్నమాట. రైస్ అయితే పెట్టాను కుక్కర్లో, అది కాస్త విజిల్ చల్లారిన తర్వాత ఇంకా స్టార్ట్ చేయాలి. ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే ఇవన్నీ చెప్పలేదు ఆయన, ఇవేవి చెప్పలేదు, ఇవన్నీ జస్ట్ ఇవి మాత్రమే. ఈ చింతపండు రసము, చింతపండు గుజ్జు, మళ్ళీ మిరియాలు, మెంతులు, జీలకర్ర ఇంతే చెప్పాడు. నువ్వులు కూడా నేను యాడ్ చేశాను, కరివేపాకు ఇంత మాత్రమే ఆయన చెప్పింది. అంటే మన దేవుడికి చేయాలి కాబట్టి, దేవుడికి చేస్తారు కాబట్టి అవన్నీ ఎల్లిపాయ అవన్నీ వేయరు కదా, సో వాళ్ళైతే అలా చేస్తారు. మనం ఇంట్లో చేసుకునే వాళ్ళే కదా, మనం ఏం తింటే ఏమవుతుంది అనేసి నేను ఇవన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాను. చూద్దాం ఇప్పుడు ఎలా వస్తుందో. ఇప్పుడైతే నాకైతే ఆర్డర్ వేశారు అనమాట ఏమన్నా చేయమని. ఇప్పుడు ఏం చేస్తున్నారో చూద్దాం లోపల. ఆహా చూడండి, అబ్బా కూతురు అయితే ఎట్లా నిద్రపోతా ఉన్నారు ఇద్దరు. ఏమన్నా చేయమని నాకు ఆర్డర్ వేసి ఫుల్ డీప్ స్లీప్ అనమాట ఇద్దరు. పోనీ పడుకొని. ఓకే, ఇప్పుడైతే pulihora ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం రండి. ఫస్ట్ అయితే దీన్ని గ్యాస్ తీసేయాలన్నమాట. అలాగే ఉంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. సో అయిన వెంటనే తొందరగా విజిల్ తీసేసి దీన్ని అయితే ఆరబెట్టేయాలి. ఇక్కడ రైస్ అయితే ప్లేట్లోకి తీసేసాను. ఇది కాస్త చల్లారాలి, రైస్ రైస్ కాస్త చల్లారనిచ్చి ఆలోపు ఇదైతే మిక్సీ పట్టుకుందాం. ఇవైతే మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇదైతే పౌడర్ అయితే చేసుకున్నాము, ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చింతపండు గొజ్జుకైతే రెడీ చేసుకుందాం.
ఆయిల్ అయితే కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు అయితే వేసుకుందాము. ఆవాలు వేసాను. అది కాస్త చిట్లిన తర్వాత ఆవాలు అయితే చిట్లింది. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నాను. తర్వాత మినప్పప్పు, శనగపప్పు టూ టేబుల్ స్పూన్స్ రెండు యాడ్ చేశాను. ఇది కాస్త కాస్త రెడ్ కలర్లోకి రావాలన్నమాట. రెండు బాగా వేగాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఆయన అయితే ఇస్మై ఫుడ్ ఆయన అయితే ఆనియన్స్ అవన్నీ చెప్పలేదు. అంతే, అంటే తిరుమల తిరుపతి ప్రసాదం కదా, దేవుడికే ఆనియన్ అవన్నీ వేయరు కదా. సో అక్కడ ఎలా చేస్తారో అలాగే చెప్పారు. మనం ఇంట్లో చేసుకుందాం కదా, ఇవన్నీ యాడ్ చేసి చూద్దామని నేను యాడ్ చేస్తున్నాను. అది కాస్త ఎర్రగైన తర్వాత ఆనియన్స్ వేస్తాను. అది రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ కాస్త మగ్గనివ్వాలి. ఆ పప్పులు వేగుతుంటే స్మెల్ అయితే బాగాలే వస్తుంది గుమ్మని. టేస్ట్ ఎలా ఉందో చూడాలి. ఆయన చెప్పింది చెప్పినట్లా ఫాలో కాలేదు. కాస్త ఇవన్నీ యాడ్ చేశాను కదా, సో టేస్ట్ అయితే ఎలా వస్తుందో చూద్దాం. ఇది కాస్త మగ్గనిద్దాం. ఉల్లిపాయలు అయితే కాస్త మగ్గింది. ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాను నేను, ఆయన చెప్పింది అయితే కాదు. అలాగే ఎండుమిర్చి, అంటే మిరియాలు, జస్ట్ మిరియాలు మాత్రమే చెప్పారు. నేను కారం మిరియాల్లోనే అంత సరిపోదేమో అని ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇది కాస్త లైట్గా మగ్గనిద్దాం. ఇది మగ్గింది. ఇప్పుడైతే గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను.
అంటే ఎక్కువ వాటర్ వేసేసానేమో అనిపిస్తుంది, గుజ్జు గుజ్జుగా ఉండ ఉంటే సరిపోనేమో. ఇప్పుడు ఇందులోనే ఉప్పు యాడ్ చేయాలి, సాల్ట్ తగినంత, అలాగే పసుపు చిన్న స్పూన్. ఇప్పుడు ఇందులో ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇదే అన్నమాట ఈ పులిహోరకి. నువ్వులు, జీలకర్ర, మిరియాలు, ఇవి మెంతులు ఇవన్నమాట. ఇవైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు తిప్పుతా ఉండాల. బాబా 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 బాబా, ఇప్పుడే పులిహోర తిన్నంత సంతోషంగా ఉంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అంటే స్మెల్ బాగుండేది టేస్ట్ బాగుండదు అంటారు కదా, చూడాలి అది కూడా ఎంతవరకు నిజమో. చూడండి, నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుని ఎంత కష్టమై ఉందో నాకు. చూసారు కదా, అట్లా నిద్రపోతూ ఉన్నారు అబ్బా కూతురు ఇద్దరు, ఆరు గంటలైనా కూడా. ఇది దీంట్లో నుంచి ఆయిల్ మెల్లగా వదులుతూ ఉంది. ఇంకాస్త ఆయిల్ వదిలిన తర్వాత అయితే ఇది చల్లారాలి, తర్వాత ఇది రైస్ కూడా చల్లారాలి బాగా. రెండు చల్లారిన తర్వాత అయితే ఇది కలిపితే సూపర్గా ఉంటుంది. వేడి మీద కలిపితే అంత టేస్ట్ తెలియదు, అంత బాగోదు కూడా. చూడండి, ఆయిల్ అంతా వదిలేసింది. ఇప్పుడైతే ఇది ఈ గుజ్జు అయితే పులిహోర గుజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇది కాస్త చల్లారనిచ్చి తర్వాత మిక్స్ చేద్దాం. అన్నం ఆలోపు కాస్త చల్లారుతుంది. ఇది చల్లారనిచ్చిన తర్వాత ఆఫ్ చేసి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. లైట్గా అడుగు పట్టింది, ఆఫ్ చేసేసాను అనమాట. ఇప్పుడు కాస్త ఇది చల్లారిన తర్వాత మిక్స్ చేస్తే సరిపోతుంది. రైస్ ఒకసారి కదిలిద్దాం, కింద ఉండేదంతా కొంచెం చల్లారనిద్దాం.
ఇది కాస్త చల్లారిన తర్వాత అదేసైతే కలుపుతాను. కూతురు కదులుతూ ఉంది, అయినా కూతుర్ని ఊపుతూ ఊపుతూ అట్లా నిద్రపోతా ఉన్నాడు అనమాట. హలో ఎస్ఎస్మే, ఆరు గంటలైనాక మగోళ్ళు కూడా పనుకోకూడదు తెలిసినా? బా ఏమి ఒక మనిషి అన్నాక కళాపోషణ ఉండాలా, ఒక ఎక్స్ప్రెషనే లేదే మనిషిలో. కూతుర్ని కూడా లేపకుండా అట్లే పనుకోబెడతాడు, ఆయప్ప కూడా అట్లే నిద్రపోతున్నాడు. కానీ కానీ నీ టైము. ఇప్పుడైతే చల్లారిపోయింది, రైస్ కూడా చల్లారిపోయింది. ఇప్పుడైతే కలుపుదాం, pulihora కలుపుదాం రండి. బతిమాలకుంటే ఇప్పుడు లేచొచ్చినారన్నమాట. అంటే ఇది ఈ రైస్ క్వాంటిటీకి ఇది సరిపోతుందో లేదో అయితే నాకు తెలీదు, చూద్దాం. ఫస్ట్ టైం కదా, ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా చేత్తో కలిపితేనే బాగుంటుంది. కానీ వేడుంది, ఇది అడుగున వేడుంది. రైస్ అయితే చల్లారిపోయింది. స్మెల్ అయితే నిజంగానే తిరుమలలో వస్తుంది కదా ప్రసాదం ఇచ్చే స్మెల్, ఆ స్మెల్లే వస్తూ ఉంది. ఇంకా టేస్ట్ వరకు ఎలా ఉందో చూడాలి.
అన్నం చాలా అయిపోయినాము.
అవునా? అవును, మా నాకు తెలిసి రైస్ ఎక్కువ అయిపోయింది.
ఒక సైడ్లో ఎత్తే ఉండు.
ఎత్తేసినా?
అన్నం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు.
అవును, లేచి వచ్చి మంచి ఐడియా ఇచ్చినాడు అనమాట మా ఆయన. ఒక సైడ్లో అయితే రైస్ ఎత్తేస్తాను.
చే అట్లా ఎత్తే
ఇంత బా
దాన్ని దాన్ని అట్లా అట్లా చేసుకొని అప్పుడు
ఇంత బాధపడి మళ్ళీ టేస్ట్ బాగాలేకుంటే బాగుండదు కదా. కొంచెం తిన్నా కూడా టేస్ట్గా తినాలి.
ఇంకో రెండు ఎత్తుకో. అది వైట్ దాని మీద ఉండేది నల్లగా ఉండేది అంతా ఎత్తుకో.
అంటే నాకు క్వాంటిటీ తెలియకుండా పోయి, వాళ్ళు క్వాంటిటీతో సహా చెప్పారు, అంటే నేనే కాస్త ఇదన్నమాట. ఏ ఏందా నేనే పెద్ద తోపు అన్నట్టు చేస్తే ఇట్లుంటుంది మరి. యాక్చువల్గా మా ఆయన యూట్యూబ్లో చూసి రవ్వ దోశ చేసిమన్నారనమాట ఈరోజు. ఆ రవ్వ దోశ చేస్తే మళ్ళీ దానికి చట్నీ చేయాలి, ఇంకా అదంతా అవసరమా అని
చేతులకి
టేస్ట్ చేసి మా ఆయన చెప్పాలన్నమాట, తిరుమల ప్రసాదంలాగా ఉందో లేదో. ఆ రేంజ్కి మనం చేయలేమండి.
ఓకే, ఇప్పుడైతే కలిపేసాను, రెడీ అయిపోయింది ఒక రేంజ్కి. ఇప్పుడైతే మా ఆయన్ని టేస్ట్ చూడమందాం ఎలా ఉందో చూసి ఆయన చెప్తాడనమాట. నీకు కొంచెం ఆకలి అవుతా ఉందంట,
ఆకలి అవుతూ ఉండేదానికే లేచింది.
లేకుంటే లేచిండేదా. ప్రజెంట్ అయితే టేస్ట్ చూడు. యుద్ధానికి రెడీ అనమాట మా ఆయన. ఏం తక్కువ ఏం ఎక్కువ?
అన్నీ సరిపోయింది,
ఉప్పు కొంచెం తక్కువ,
సరిపోయింది. ఏమో జీలకర్ర ఏమో చాలా అనిపిస్తుంది.
అది మిరియాలు
మిరియాల లైట్గా ఇది అయింది, కసిరి కసిరి వచ్చింది మాడినట్లు.
మాడినట్ల, మెంతులు మెంతులు
మెంతులు చాలా వేసినావా?
రెండు స్పూన్లు చెప్పిరి. అంటే వాళ్ళు వేరే ఏమీ వేయమనలేదు, జస్ట్ ఇవి మాత్రమే. నేను ఇంట్లో తినేకే కదా అని ఎర్రగడ్డ అవంతా కూడా యాడ్ చేస్తుంది. పర్వాలేదా?
లైట్గా అది ఎర్రగడ్డ వేసిన దానికి తీపిగా ఉండాలా అంటే లైట్గా కసిరి.
అదే మెంతులును మిరియాలు రెండూను అట్లా ఆ టేస్ట్
పర్వాలే, బాగానే ఉంది, తినొచ్చు.
తినచ్చు కదా. అంటే దానికి ఏమన్నా మ్యాచ్ అయిందా
దానికి మ్యాచ్ అయింది.
తిరుమల ప్రసాదంకి?
ఎర్రగడ్డ వేసిన దానికి ఇది అయింది అంతే.
ఆహాహా. ఓకే అయితే ఓకే, ఇప్పుడైతే ఆ రేంజ్లో లేకపోయినా ఆ టేస్ట్ వచ్చింది అని మా ఆయన ఒప్పుకున్నారు కాబట్టి.
లేదు, ఆ టేస్ట్ ఉంది. ఎర్రగడ్డలు వేసిన దానికి మంచిది అంతే.
అదే అంటే నువ్వుల నూనె కూడా యాడ్ చేసింటే ఆ టేస్ట్ వచ్చేసింది.
హెచ్చు తక్కువ సేమ్ అదే స్మెల్ టేస్ట్ అట్లుంది. ఎర్రగడ్డలు చిక్కినప్పుడు మంచి ఇది అవుతుంది.
అంటే విస్మయ ఫుడ్ వాళ్ళు వాళ్ళ ఛానల్ చూసి చేసిన వాళ్ళు ఎవరు కానీ ఫ్లాప్ కాదు, హిట్ అవుతుంది ఖచ్చితంగా. మీరు కూడా ట్రై చేయండి. ఇది నేను సరిగ్గా చూపిలేదు మీకు ఎలా వస్తుందో, ట్రై చేద్దామని చూపిలే. ఈసారి ఖచ్చితంగా అన్ని మెజర్మెంట్తో సహా మీకు చూపిస్తాను. pulihora అయితే టేస్ట్ బాగుందంట. ఓకే, నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.